Chakri TV news కి స్వాగతం. బులెటిన్లో హెడ్లైన్స్ చూద్దాం. అబ్దుల్లాపూర్ మెట్ కోహెడలో మైత్రి డెవలపర్స్ కాంట్రాక్టర్ నిర్లక్ష్యానికి నిండు ప్రాణం బలి. ఇటీవల జిల్లాకు బదిలీ అయిన ఎస్పీ శ్రీ కె నారాయణరెడ్డి ఐపీఎస్ ఈ రోజు జిల్లా పోలీస్ కార్యాలయంలో ఛార్జ్ తీసుకోవడం జరిగింది. హయత్ నగర్లోని విజయవాడ జాతీయ రహదారిపై ఉద్రిక్తత పరిస్థితి. మేడిపల్లి పోలీస్ స్టేషన్ పరిధి చెంగిచెర్లలో ద్విచక్ర వాహనాన్ని ఢీకొన్న డీసీఎం వాహనం. ఇక డీటెయిల్స్ చూస్తే అబ్దుల్లాపూర్ మెట్టు కోహెడలో మైత్రి డెవలపర్స్ కాంట్రాక్టర్ నిర్లక్ష్యానికి నిండు ప్రాణం బలైంది. నిన్న పనిలో చేరిన బీహార్కి చెందిన వ్యక్తి ఈ రోజు విద్యుత్ షాక్తో మృతి చెందాడు. టిప్పర్లో బండరాళ్లు ఆన్లోడ్ చేస్తూ ఉండగా కరెంటు వైర్లను టిప్పర్ లారీ తగలటంతో విద్యుత్ షాక్తో టిప్పర్లో ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. టిప్పర్ డ్రైవర్ అక్కడికక్కడే మృతి చెందాడు. ఘటనా స్థలం పక్కనే ఉన్న కొంతమంది విద్యుత్ నిలిపివేసి టిప్పర్ లారీని ముందుకు తీయడం జరిగింది. కేసు నమోదు చేసుకున్న పోలీసులు మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం ఉస్మానియా ఆసుపత్రికి తరలించారు.
कम है उसको।
ఇటీవల జిల్లాకు బదిలీ అయిన ఎస్పీ శ్రీ కె నారాయణరెడ్డి ఐపీఎస్ ఈ రోజు జిల్లా పోలీస్ కార్యాలయంలో ఛార్జ్ తీసుకోవడం జరిగింది. ఇటు కార్యక్రమంలో ముందుగా నూతన ఎస్పీకి జిల్లా అదనపు ఎస్పీ you Ravinder Reddy మరియు డిటిసి అదనపు ఎస్పీ మురళీధర్ గారు పుష్పగుచ్చాలు అందించి స్వాగతం పలకటం జరిగింది. అనంతరం ఎస్పీకి ఏఆర్ పోలీస్ అధికారులు గౌరవ వందనం ఇవ్వటం జరిగింది. అనంతరం ఎస్పీ జిల్లా పోలీస్ కార్యాలయంలో ఛార్జ్ తీసుకోవడం జరిగింది. ఇటు కార్యక్రమంలోని ఎస్పీ మాట్లాడుతూ జిల్లాలో శాంతి భద్రతలకు ఎలాంటి విఘాతం కలగకుండా పనిచేస్తామని, నేరాలపైన ప్రత్యేక దృష్టి కేంద్రీకరిస్తామని, జిల్లాలోని పోలీస్ అధికారులం అందరం 24 గంటలు ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజల సమస్యలను తెలుసుకుంటామని, ప్రజలకు ఏ సమస్య వచ్చినా పోలీస్ అధికారులకు నేరుగా సంప్రదించవచ్చని, గంజాయి మరియు ఇతర మత్తు పదార్థాలపైన ప్రత్యేక దృష్టి పెట్టడం జరుగుతుందని, జిల్లాలోని ఎవరు కూడా ముఖ్యంగా యువకులు గంజాయి లాంటి మత్తు పదార్థాల జోలికి వెళ్లవద్దు, గంజాయి అమ్మే వారిపైన నిఘా పెట్టి కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుందని, ఎవరైనా గంజాయి లేదా ఇతర మత్తు పదార్థాలు అమ్మే వ్యక్తుల గురించి కానీ వ్యాపారం చేసే వ్యక్తుల గురించి కానీ సమాచారం ఉన్నట్లయితే వెంటనే అందించాలని తెలియజేశారు.
श्रीमान गार्ड आपका निरीक्षण के लिए हाजिर है।
యా, తప్పకుండా ఈ మత్తు పదార్థాలు ఎస్పెషల్లీ గాంజా ఇవన్నీ కూడా మనకు ఒడిశా అండ్ ఆంధ్రప్రదేశ్ ప్రాంతం నుంచి ఎక్కువగా ఇటు హైదరాబాద్ నుంచి టువర్డ్స్ కర్ణాటక వెళ్ళే కొరకు ఈ వికారాబాద్ రూట్స్ కూడా కొన్ని తీసుకుంటారని మనకు ఇన్ఫర్మేషన్ ఉంది. తప్పకుండా మనం వాటి మీద ఒక ఖచ్చితమైన సమాచారం పెట్టి ఒక సమాచార వ్యవస్థను మంచిగా డెవలప్ చేసి అటువంటి ఏదున్నా కూడా మనము వాళ్ళని చెక్ చేయడము అండ్ వాటిని సీజ్ చేయడము అండ్ అరెస్ట్ చేయడము, కఠినమైన చర్యలు తప్పకుండా ఈ గాంజా స్మగ్లర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద తీసుకోవడం జరుగుతుంది. అండ్ యూజర్స్కి కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం, ఇది ఈ డ్రగ్స్ అనేది ఇనిషియల్గా మీకు ఎక్కువగా దీని గురించి కాన్సిక్వెన్సెస్ తెలియదు. ఇనిషియల్గా ఫస్ట్ మీరు అది ఏదో లైట్గా అని తీసుకుంటారు, బట్ దాని ద్వారా మీరు సింథటిక్ డ్రగ్స్కి వాళ్ళకు అప్గ్రేడ్ అయ్యి తర్వాత ఈ గాంజా నుంచి చాలా వరకు హెల్త్ పాడైపోతుంది అండ్ కుటుంబాలు కూడా నాశనం అయిపోతాయి. సో కాబట్టి దయచేసి యువకులు కానీ లేకపోతే ఇంకా ఎవరన్నా వర్కర్స్ అన్ఆర్గనైజ్ సెక్టర్లో కానీ ఎటువంటి పరిస్థితుల్లో ఈ గాంజా డ్రగ్స్ జోలికి వెళ్ళొద్దని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అదే కాకుండా అటువంటి వారు ఎవరన్నా ఇక్కడ గాంజా విక్రయిస్తున్నా కూడా ఏదన్నా కూడా మీరు సమాచారం ఇచ్చినట్టయితే తప్పకుండా మనం మీ యొక్క ఐడెంటిటీని గోప్యంగా ఉంచి వాళ్ళ మీద కఠినమైన చర్యలు తప్పకుండా తీసుకుంటామని చెప్పేసి అందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం.
జాతీయ రహదారి రోడ్డు విస్తరణ పనులలో భాగంగా రోడ్డు పక్కన ఉన్న గుడిసెలు వేసుకుని ఉన్న చిరు వ్యాపారుల గుడిసెలను తొలగిస్తున్న జీహెచ్ఎంసీ మరియు National Highway Authority of India అధికారులు ఒక్కసారిగా తమ గుడిసెలు నివాసాలను తొలగించడంతో రోడ్లో పడ్డామంటూ అధికారులు కాళ్లు మొక్కి వేడుకుంటున్న బాధితులు. ఇక 3 రోజులు టైం ఇస్తే ఖాళీ చేసి వెళ్లిపోతామన్నా కూడా కనికరించని అధికారులు. గతంలో కూడా పలుమార్లు ఖాళీ చేయాలంటూ నోటీసులు ఇచ్చినా ఖాళీ చేయకపోవడంతో ఈరోజు పోలీస్ బందోబస్తుతో ఖాళీ చేపిస్తున్నామంటున్న అధికారులు. మేడ్చల్ జిల్లా మేడిపల్లి పోలీస్ స్టేషన్ పరిధి చెంగిచెర్లలో ద్విచక్ర వాహనాన్ని ఢీకొన్న డీసీఎం వాహనం. బైక్పై ఉన్న బొమ్మరాములు అనే వ్యక్తి అక్కడికక్కడే మృతి. మేకల మండి నుండి వస్తున్నటువంటి క్రమంలోనే చెంగిచెర్ల హెచ్పీ పెట్రోల్ వద్ద జరిగినటువంటి సంఘటన ఇది. ఈ స్థలానికి చేరుకున్న పోలీసులు డీసీఎంను, డ్రైవర్ని అదుపులోకి తీసుకున్నారు. పోస్టుమార్టం నిమిత్తం రాములు డెడ్ బాడీని మేడిపల్లి పోలీస్ గాంధీ మార్చురీకి తరలించారు. దర్యాప్తు చేస్తున్నారు.
పైన పెట్టుకోవాలి, కింద తీయలేదు అనుకుంటా. ఎందుకు అనుకో బోర్డు.
రత్నాకర్ సాయిరాజ్ అనే వ్యక్తిపై గాజుల రామారంలో గల ఓ భూ తగాదా విషయంలో సూరారం పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. సాయిరాజ్ అనే బాధితుడికి సీఐ వెంకటేశం పలుమార్లు ఫోన్ చేసి నీపై పీడీ యాక్ట్ కేసు నమోదు చేస్తానని, 5 లక్షల రూపాయలు ఇస్తే ఈ కేసు నుండి రిమూవ్ చేస్తానని చెప్పడంతో బాధితుడు సీఐతో 3 లక్షలకు బేరం కుదుర్చుకుని ఇప్పటికే 2 లక్షల రూపాయలు ఇచ్చాడని, మిగతా లక్ష రూపాయలు ఇస్తూ ఉండగా ఈరోజు సూరారం సీఐని వలపన్ని పట్టుకున్నామని రంగారెడ్డి జిల్లా ఏసీబీ డీఎస్పీ ఆనంద్ కుమార్ మీడియాకు తెలిపారు.
DSP ACB Rangareddy range మాకు సాయిరాజ్ గారు అని చెప్పేసి ఒకరు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఏంటంటే ఇక్కడ ఇన్స్పెక్టర్ వెంకటేశం గారు అని చెప్పేసి సూరారం ఎస్హెచ్ఓ గారు ఉన్నారు. ఆయనని ఒక కేసు అయింది. ఆయనకు ఒక ల్యాండ్ ఉంది. ఆ ల్యాండ్ ఇష్యూలో నైబర్స్ తోటి ప్లస్ ఓనర్స్ తోటి ఒక ఇష్యూలో కేసు రిజిస్టర్ అయింది. కేసు రిజిస్టర్ అవ్వడం వల్ల కేసు రిజిస్టర్ అయింది, నీ పైన రౌడీ షీట్ ఓపెన్ చేస్తాను, ఓపెన్ చేయకుండా ఉండడానికి ఒక 2 లక్షలు 3 లక్షల రూపాయలు కావాలని ఇనిషియల్ గా డిమాండ్ చేసిండు. తర్వాత రిక్వెస్ట్ చేస్తే ఆ 3 లక్షల్ని 2 లక్షలకి తగ్గించాడు. సో ఇక విధిలేని పరిస్థితులలో అతను వాళ్ళ భార్య యొక్క బంగారాన్ని కుదబెట్టి ఒకసారి లక్ష, ఇంకోసారి లక్ష, అట్లా 2 లక్షల రూపాయలు ఆల్రెడీ ఇవ్వడం జరిగింది. తర్వాత అతని ల్యాండ్ లో అంటే ఒక అగ్రిమెంట్ చేసుకున్నాడు ఒక ల్యాండ్, ఆ ల్యాండ్ లో డెవలప్మెంట్ వర్క్ చేసుకుంటా అంటే 5 లక్షల రూపాయలు డిమాండ్ చేశాడు. అప్పుడు ఆ డబ్బులు మొత్తం ఇచ్చే వరకు నువ్వు డెవలప్మెంట్ వర్క్ చేసుకోవడానికి వీల్లేదని చెప్తే ఆయన రిక్వెస్ట్ చేసి పార్ట్ పేమెంట్ కింద ఈరోజు 1 లక్ష రూపాయలు ఇస్తానని చెప్తే సరే అంటే ఈరోజు 1 లక్ష రూపాయలు ఇస్తున్నప్పుడు రెడ్ హ్యాండెడ్ గా పట్టుకోవడం జరిగిందండి. ఈరోజు 1 lakh receive చేసుకున్నాడు
అంటే ఏ టైంలో తీసుకుంటారా 1 lakh rupees?
ఇన్స్పెక్టర్ వెంకటేశం గారు. Evening around evening తీసుకున్నాడండి.
Okay.
Red hand పడుతున్నా సార్, అయితే ఇంతకుముందు
around రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నాడు.
గతంలో సాయిరాజు కూడా పోలీస్ ఇన్ఫార్మర్గా పనిచేసిన సందర్భాలు కూడా ఉన్నాయి.
ఆనంద్ గారు, ఇప్పుడు అతను కూడా
బీఆర్ఎస్ నేతలకు నాంపల్లి కోర్టులో ఊరట. బీఆర్ఎస్ నేతలకు బెయిల్ మంజూరు చేసిన నాంపల్లి కోర్టు. 12 మందికి బెయిల్ మంజూరు చేసిన నాంపల్లి కోర్టు పోలీసుల విచారణకు సహకరించాలని నాంపల్లి కోర్టు ఆదేశం.
మీ ఇష్టం.
లక్ష్మీనారాయణ మేడం రమ్మని.
హైదరాబాద్ పాత బస్తీలో ఇటీవల జరిగిన హత్యల ఘటన నేపథ్యంలో పాత బస్తీలో ఆకస్మికంగా తనిఖీలు నిర్వహించిన పోలీసులు. హైదరాబాద్ చాదర్ఘాట్ పోలీస్ స్టేషన్ పరిధిలోని ఆకస్మిక తనిఖీలు నిర్వహించి చాదర్ఘాట్ పోలీసులు జాంపురా, మలక్పేట్, చాదర్ఘాట్ తదితర ప్రాంతాల్లో వాహనాలు తనిఖీలు నిర్వహించారు.
गाड़ी किसका है साहब?
నీట్ పేపర్ కిషన్ రెడ్డి ఇంటిని ముట్టడించిన యువజన విద్యార్థి సంఘాల నాయకులు. NSUI, SFI, AISF, PDSU, PYC, DYFI, AIYF, PYL, VJS, YJS. MLC Balmoor Venkat NEET పరీక్ష పేపర్ లీకేజీ అవకతవకలపై ఎన్టీఏని రద్దు చేయాలని కోరుతూ కేంద్ర ప్రభుత్వం తీరుకు నిరసనగా ముట్టడించిన నేతలు. నీట్ సమస్యపై కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అపాయింట్మెంట్ కోసం కోరగా అపాయింట్మెంట్ ఇవ్వకపోవడంతో ముట్టడించిన నేతలు నల్లకుంట పోలీస్ స్టేషన్కి తరలించిన పోలీసులు.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. అబ్దుల్లాపూర్ మెట్ కోహెడలో మైత్రి డెవలపర్స్ కాంట్రాక్టర్ నిర్లక్ష్యానికి నిండు ప్రాణం బలి. ఇటీవల జిల్లాకు బదిలీ అయిన ఎస్పీ శ్రీ కె నారాయణరెడ్డి ఐపీఎస్ ఈ రోజు జిల్లా పోలీస్ కార్యాలయంలో ఛార్జ్ తీసుకోవడం జరిగింది. హయత్ నగర్లోని విజయవాడ జాతీయ రహదారిపై ఉద్రిక్తత పరిస్థితి. మేడిపల్లి పోలీస్ స్టేషన్ పరిధి చెంగిచెర్లలో ద్విచక్ర వాహనాన్ని ఢీకొన్న డీసీఎం వాహనం. ఇవి బులెటిన్ డీటెయిల్స్. చూస్తూనే ఉండండి చక్రి టీవీ న్యూస్.